హలో అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel ఫలహారాల బండి. ఈరోజు రెసిపీ వచ్చేసి గుమ్మడికాయ దప్పలం అండి. వేడివేడి అన్నంలో ముద్దపప్పు వేసుకొని దప్పలం వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఒక గిన్నెలో చిన్న నిమ్మకాయ సైజంత చింతపండుని అరగంట సేపు నీళ్లు పోసి నానబెట్టాను. తర్వాత ఈ విధంగా పిసికేసి పిప్పిని తీసేయాలి. ఇప్పుడు దీంట్లో మనం పులుపుకు తగినట్టుగా నేనైతే 2 గ్లాసుల వాటర్ అయితే పోసాను. కొంచెం పులుపు తక్కువ తినేవాళ్ళైతే ఇంకో గ్లాస్ వాటర్ కూడా పోసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో తగినంత సాల్ట్, 1 టేబుల్ స్పూన్ కారం, 1 స్పూన్ పసుపు వేసేద్దాము. ఇప్పుడు దీంట్లోనే 3 పచ్చిమిర్చిలా ముక్కలు కట్ చేసి అది కూడా వేసాను అనమాట. కొంచెం స్పైసీగా తినేవాళ్ళైతే ఇంకో 2 పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు తినే గుమ్మడికాయ ఉంటుంది కదా, చిన్న ముక్క తీసుకొని దాని మీద తోలు తీసి ఇలా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలండి. చిన్నవైతే పీస్ పీస్ అయిపోతాయి. ఇప్పుడు దీంట్లోనే 2 స్పూన్స్ బెల్లపొడి వేసుకుందాము. దీన్ని స్టవ్ మీద పెట్టేసి ఈ విధంగా మరిగించుకోవాలి. మరుగుతున్నలోపు ఒక పని చేద్దాము. ఒక బౌల్లో 2 స్పూన్స్ బియ్యపిండి వేసి కొంచెం వాటర్ పోసి ఉండలు లేకుండా జాగ్రత్త కలుపుకోవాలండి. బియ్యపిండి అయితేనే బాగుంటుంది, మైదా పిండి వేయద్దు. ఇదిగోండి, ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని ఈ పులుసులో వేసి ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. ఇది కొంచెం దగ్గర పడాలన్నమాట. ఈలోపు మనము చిన్న పాన్ పెట్టి దాంట్లో నూనె వేసాను. నూనె కాగిన తర్వాత తిరగమూత గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు ఇంగువ వేసి వేయించుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు అయితే వేయమండి, వేస్తే టేస్ట్ బాగుండదు. ఇలా వేయించుకున్న మిశ్రమాన్ని దీంట్లో వేసేసి కలిపేసుకుంటే గుమ్మడికాయ దప్పలం రెడీ అయిపోతుంది. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ అయితే ఇవ్వండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ చేస్తాను. Thank you for waching.